Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Sir, Ichchapuram అనగా బోర్డర్ ఎక్కువగా మీకు నైట్ హెచ్బీలు జరుగుతుంటాయి.
Yes sir.
మీరు బీట్లు ఎలా చేసుకుని తిరిగేవారండి?
ఇచ్చాపురం అనేది చాలా చిన్నది సార్. మామూలుగా అసలు మామూలు కరెక్ట్గా అనుకుంటే ఆ గోల్డ్ స్ట్రీట్, మెయిన్ స్ట్రీట్ ఈ అంతే సార్, ఒక 3 స్ట్రీట్లు ఉంటాయి సార్.
అవును. ఆ ప్రింటింగ్ ప్రెస్. అవును. ఆ!
ఈ 3 స్ట్రీట్లు మనకి క్లోజ్ చేసుకుంటే చాలు సార్ అసలు యాక్చువల్లీ. ఈ చీకటికెళ్ళ రూట్లో ఒక నైట్ బీట్ వేసుకున్నాను, ఇప్పటికీ అది స్టిల్ నడుస్తున్నాయి.
ఆ! హ్మ్.
చీకటికెళ్ళ రూట్లో పక్కా ఒకటి మనకి నైట్ బీట్ ఒకటి ఉండేది, అది లర్కింగ్ బీట్ అన్నారు.
హ్మ్.
ఈ రిమైనింగ్ ఇది మెయిన్ రోడ్లే, మెయిన్ రోడ్లన్నీ బీట్లు పెట్టేసి అప్పుడున్న దాంట్లో ఏంటంటే గోల్డ్ షాప్లు ఎక్కువ సార్ అక్కడ.
హ్మ్. అవును.
వాటికి ఏం చేసామంటే అప్పుడే కొత్త కొత్తగా సీసీ కెమెరాలు కొత్తగా వస్తున్నాయి 2009 ఆ టైంలో. కొందరు సీసీ కెమెరా సజెస్ట్ చేసాం. అయితే కానిస్టేబుల్స్ ఏం చేసేవాళ్ళు అంటే లాఠీ ఇచ్చి టార్చ్ లైట్ ఇచ్చి, ఇది ఓల్డ్ పోలీసింగ్ సార్ యాక్చువల్గా, అంటే ఓల్డ్ పోలీసింగ్ ఇది అసలు పూర్వం పోలీసింగ్ అలాగే ఉండేది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
సో ఇప్పుడైతే మనం బైక్ల మీద పెట్రోలింగ్ చేస్తున్నాం. ఇచ్చి ప్రతి ఒక్కడు ఆ బీట్లో ఆడుకునే దాంట్లో తాళం వేసి ఉంటే ఆ తాళం పక్కా టచ్ చేసి వెళ్ళాలని ఫీల్డ్కి వెళ్ళి చెప్పుకోవాలి.
హుహు.
సో ఆల్మోస్ట్ దొంగతనాలు లేవు సార్ అక్కడ.
హ్మ్. కానీ ఒకడు బంగారు షాప్‌లో మర్డర్ అవుతది కదండీ!
అవును సార్, అది నాకన్నా జస్ట్ ముందే ఆ మన లోనికి వెళ్ళి పైకి అటాక్ చేశాడు ఎక్స్ సర్వీస్ మ్యాన్.
హ్మ్. ఆ! ఆ! అదే ఇంటికి 2 సార్లు అటాక్ చేస్తారు. హ్మ్. హ్మ్.
Ex service man వాడు యాక్చువల్గా ఇంత గోల్డ్ పోయేలాగా పడిపోయాడు సార్.
అవును.
కాలులో పడిపోతాడు, పట్టుకుపోతాడు. వాడు కాలులో పడిపోయి వాడికి దరిద్రం.
ఆ!
పాపం దూకేసాడు వాడు, గాబరా పడిపోయి దూకేసి గోల్డ్ మొత్తం ఏంటంటే రోడ్డు మీద రాసుల్లాగా పడిపోయింది అనమాట.
హ్మ్.
ఇంత ఒక కిట్ బ్యాగ్ ఉంటుంది కదా సార్, అది సిఆర్పిఎఫ్ రిటైర్డ్,
హ్మ్. హ్మ్.
ఆ కిట్ బ్యాగ్ వేసాడు మొత్తం మొత్తం ఇంత పెద్ద కిట్ బ్యాగ్ సార్.
హ్మ్.
ఆ గోల్డ్ తాగలేక మేము ఎంత భయపడ్డామంటే స్టేషన్లో పెట్టాలి కదా సార్. దానికోసం మళ్ళీ ఎస్పీ గారికి అప్లికేషన్ పెట్టి మళ్ళీ కోర్టు ద్వారా మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి బ్యాంకులో డిపాజిట్ చేయించాం.
హ్మ్.
అది మంచి మంచి కేసు 1 year sir.
ఓకే. ఇచ్చాపురంలో ఎంత 1 ½ ఇయర్ అండి?
అది 6 months.
తర్వాత?
అది అలాగే ఎలక్షన్ వచ్చాయి, ఇలా మన కాశీబుగ్గ పోయినట్టుగానే ఎలక్షన్ వచ్చి తర్వాత 2 town sir, 2 town Srikakulam 2 town, Srikakulam 2 town, 2 town కూడా తక్కువే సార్.
అచ్చా! తర్వాత ఎక్కడికొచ్చారు? ఎక్కడ? హ్మ్.
2 టౌన్ కూడా ఎందుకంటే అది ఎలక్షన్ మూడ్లో వచ్చాం. సో ఎలక్షన్ అయిపోయి అక్కడ నుంచి కోటమూలు వెళ్ళిపోయాం. కోటమూలు 2 టౌన్ 6 months
ఎంతకాలం చేశారు 2 టౌన్‌లో? sir, 2 టౌన్‌లో మీకు చాలా ఇష్యూస్ కనిపిస్తాయి.
ఎస్ఐగా.
ఎస్ఐగా. ఆ గోనపాలెం ముందుగా 1 టౌన్‌కి వెళ్తదా?
గోన్పాలెం మనకి వన్ టౌన్కి వెళ్ళిపోద్ది సార్, 1 టౌన్కి వెళ్ళిపోద్ది.
హుహు.
2 టౌన్కి మనకి పెదరెల్లి వీధి ఒకటి, పెదరెల్లి వీధి ఒకటి ఉంటుంది, అదొకటి కొంచెం కాంప్లికేట్ ఉండేది.
ఏదండి? ఆ! అవును. అచ్చా! మీది కృష్ణా పార్క్ దగ్గర పోలీస్ స్టేషన్.
ఎస్ ఎస్, అదొకటి కొంచెం కాంప్లికేట్ ఉండేది.
ఆ! హ్మ్.
రిమైనింగ్ మనకి ఈ హాస్పిటల్ ఉంటుంది చూడండి సార్, ఆ హాస్పిటల్ పెద్ద హాస్పిటల్, అక్కడ ఒకటి కొంచెం మాస్ ఏరియా బాలగా, అదొక చిన్న మాస్ ఏరియా ఉంటుంది సార్.
పెద్ద పెద్ద హాస్పిటల్. బాలగా.
ఈ రెండే కొంచెం హెడేక్ కానీ మిగతా అంతా టౌన్ బాగానే ఉండేది సార్.
ఎస్పీ గారు ఎవరు ఇప్పుడు?
ఎస్పీ గారు శ్రీకాంత్ సార్.
ఓకే. సిహెచ్ శ్రీకాంత్ గారు. తర్వాత అండి 6 మంత్స్ తర్వాత ఎక్కడికి వచ్చారు?
దాని తర్వాత కోటబొమ్మలు వెళ్ళాను సార్.
అక్కడే ఉందండి.
కోటబొమ్మలు వెళ్ళేసరికి కోటబొమ్మల్లో అప్పటికి కొంచెం అంతా అయిపోయింది. కోటబొమ్మలో మనకి బెస్ట్ ఏంటంటే ఒక 3 అమ్మవారి పండుగలు చేసాం, ఒక ఎలక్షన్ చేసాం, సక్సెస్ అయ్యాం ఎలక్షన్ చేసి.
హ్మ్. హ్మ్.
తర్వాత అక్కడంతా సాఫ్ట్వేర్. దాని తర్వాత అక్కడి నుంచి రైల్వేస్కి వచ్చేసాను సార్. అంటే ప్రమోషన్ ముందు ఉన్నానని రైల్వేస్కి వచ్చేసాను.
అచ్చా! ప్రమోషన్ రాగానే వచ్చారా?
ప్రమోషన్ రాగానే రైల్వేస్లోనే ఉన్నా, అంటే అక్కడే అప్గ్రేడ్ ఇచ్చాను.
రైల్వే. ఎక్కడ రైల్వే?
రైల్వే లైన్స్ ఇన్స్పెక్టర్ అంటారు, లైన్స్ ఇన్స్పెక్టర్ అంటారు.
ఏదండి? అవును.
Visakhapatnam headquarter Visakhapatnam.
Visakhapatnam? ఆ!
But jurisdiction ఏమొస్తుందంటే విజయనగరం డిస్టిక్, శ్రీకాకుళం డిస్టిక్ వస్తుంది. మనకి సింహాచలం అవుటర్ నుంచి స్టార్ట్ అవుతుంది అన్నమాట జ్యూరిడిక్షన్.
అచ్చా! సార్ రైల్వేస్‌లో మీకు బాగా గుర్తింపు కేసు చెప్పండి.
ఆగే సార్, అది అసలు ఎక్సలెంట్ కేసు అది. ఇలా నేను అప్పుడు హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉన్నానంటే మా సార్ వాళ్ళని అడిగేసి, సార్ నాకు ఇక్కడ హెడ్ క్వార్టర్ ఉంటే జ్యూరిడిక్షన్ దూరం అయిపోతుంది సార్, పలాస వెళ్ళాలి లేకపోతే పార్వతీపురం వరకు వెళ్ళాలి, నాకు ఫ్యామిలీ అంతా నేను శ్రీకాకుళం ఉన్నాను, నేను అక్కడ ఉండిపోతాను సార్. దాన్ని యాక్సెప్ట్ చేశారు. సో ఆఫీస్కి వచ్చి వెళ్ళటమే, ఫీల్డ్ వర్క్ ఉంటుంది కాబట్టి. సో అలా అంటే ఒకసారి ఒక యాక్చువల్గా పలాసలో ఉన్నాడు విలేకరు, ఆయన పలాసలో ఉంటాడు జర్నలిస్టు.
హ్మ్.
నాకు నేను వజ్రపూజ చేసినప్పుడు నాకు పరిచయం అనమాట. ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్, ఆయన ఏంటంటే అప్పుడు ఆ టైంలో సైకో సైకో తిరుగుతున్నారని చెప్పి ఒక చిన్న పుకారు ఉండేది సార్ 2012-13 ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
సార్ ట్రైన్లో ఒక సైకో ఒక లేడీని తీసుకొని కోనార్క్ ఎక్స్ప్రెస్ అనమాట, బాత్రూంలోకి వెళ్ళిపోయాడు, తలుపు తీయట్లేదు సార్, టీటీ కొడుతున్నా కూడా ఆడేదో నేను చూస్తే చంపేసాడేమో డౌట్గా ఉంది సార్ అని చెప్పి విజయనగరం దాటింది ఫోన్ చేశాడు సార్.
అంటే నైటు.
నైట్ 9 o'clock bus వస్తాం మనకి శ్రీకాకుళం.
హ్మ్. అవును.
ఫోన్ చేసేసరికి సైకో అంటే నేను చంపేసాడు చంపాడు లేదు సార్ నేను చెప్తున్నాను కదా, ఆడు మా కళ్ళ ముందు పట్టుకెళ్ళి పడి సార్, ఆడు చాలా అలరాలు చేస్తున్నా, పక్కన వాళ్ళు కూడా అంటారు, ఆ సీట్లో ఉన్న వాళ్ళు కూడా బెదిరిపోతున్నారు, టీటీ అందరు ఇక్కడ ఉన్నారు సార్ అని చెప్తుంటే ట్రైన్ మూవ్ అయిపోయింది సార్, చీపురుపల్లి అవుట్స్కట్స్కి వస్తుంది. ఏంటి అక్కడ మర్డర్ కేసు ఏంటారు బాబు అని చెప్పేసి వెంటనే మా డీఎస్పీ గారికి ఫోన్ చేశాను, భీమారావు సార్. భీమారావు సార్కి ఫోన్ చేసి మర్డరా మర్డర్ నువ్వు వచ్చేది కాడికి వెళ్ళిపోను. వీళ్ళు సార్ ఎస్పీ గారికి ఫోన్ చేసి, శ్యామ్ సుందర్ సార్ ఉన్నారు. సార్ ఏమో నవీన్ ఎక్కడ ఉన్నాను అన్నారు. సార్ నేను వెళ్ళిపోతాను సార్, 15 మినిట్స్ వెళ్ళిపోతాను. 15 మినిట్స్కి వెళ్ళగలుగుతావు వైజాగ్ కదా? లేదు సార్ నేను ఇక్కడ ఉంటున్నాను కదా సార్, వెళ్ళిపోతాను సార్, ఈలోగా ట్రైన్ వచ్చేస్తుంది అని చెప్పేసి నేను చెప్పేసాను. ఎస్పీ గారు డీజీ గారికి కూడా చెప్పారు, ఏదో మర్డర్ అయినట్టు ఉంది సార్, డౌట్గా ఉంది, ఎస్ఐ సిఐని పంపించాను. సో వెపన్ క్యారీ చేసుకుని వెళ్ళమనండి, ఇన్కేస్ ఎనీ అంటూ ఇన్సిడెంట్ అని చెప్పుకున్నట్టుగా మాట్లాడారు. ఎస్పీ గారు నాకు వెంటనే కలిసి, నవీన్ బాగా ప్లాన్ చేసుకో, ట్రైన్ ఎక్కువసేపు ఆగకూడదు, ఎందుకంటే నేషనల్ ఇష్యూ అయిపోద్ది, బాగా ప్లాన్ చేసుకుంటే నేను ఆన్ the way వెళ్తూనే 108 కాల్ చేస్తాం.
అది వచ్చి అక్కడ ఉండమని చెప్పేసి.
అంటే చీపురుపల్లి క్రాస్ అయిపోయింది, మీరు ఆమదాలవలసలో క్యాచ్ చేశారు.
క్రాస్ అయిపోయింది, ఆమదాలవలస క్యాచ్ చేసాం సార్.
ఓకే.
నేను శ్రీకాకుళం ఉన్నాను, శ్రీకాకుళం నుంచి ఆమదాలవలస వెళ్ళా. ఈలో చీపురుపల్లి క్రాస్ అయింది. సో జస్ట్ నేను ఎక్కడం, ప్లాట్ఫామ్కి ఎక్కడం, ట్రైన్ ఎంటర్ అవటం. సో స్టేషన్ మాకు అక్కడ ఓపీ ఉండేది. ఓపీ హెడ్ కానిస్టేబుల్కి ఫోన్ చేసి మెన్నందరిని అక్కడ ఉండమని చెప్పాం. లోకల్లో ఒక ఇద్దరు హోమ్ గార్డ్స్ ఉంటే వాళ్ళిద్దరిని వచ్చి స్టేషన్ దగ్గర ఉండమని చెప్పాను. నేను వెళ్తూ వెళ్తూనే స్టేషన్ మాస్టర్కి చెప్పేసి ఈ మన స్ట్రెచ్చర్ అవన్నీ పెట్టుకొని మెడికల్ కిట్ అన్ని పెట్టుకొని రెడీగా ఉంచుకొని రెడీగా ఉన్నాం. ట్రైన్ వచ్చి ఆగింది 9 S9 అనమాట. సో ట్రైన్ ఆపాడు. ఆపిన తర్వాత అది మనం ఆ టైమింగ్ కన్నా ఎక్కువసేపు ఆపకూడదు సార్, ఎందుకంటే రిమైనింగ్ వాళ్ళందరికీ ఇబ్బంది పెట్టకూడదు.
అవును.
అయితే ఆ బోగిని తీసి పక్కన పెట్టాలి, లేదంటే ట్రైన్ మూవ్ అయిపోతుంది. అలా వెళ్ళిపోవాలి.
లేదంటే మీరే ట్రైన్లో పాస్ అవ్వాలా?
అది ఇన్వెస్టిగేషన్ అలాగే చేయాలి. అసలు మన ఇన్వెస్టిగేషన్ మళ్ళీ అలా ఎవరు దొరకరు, ఎందుకంటే అక్కడ దిగిపోతారు కదా సార్.
అవును.
సో ఇవన్నీ ప్లాన్ చేసుకొని మేము రెడీగా ఉన్నాం. ట్రైన్ వచ్చి ఆగింది సార్. ట్రైన్ వచ్చి ఆగి తలుపు తీయడాడు, తలుపు తీయలేదు సార్.
తీసాడు. అంటే టీసీ అందరు ఉన్నారు కదా లోపల గడిపెట్టి.
తీయపోయేసరికి దీంట్లోకి వెళ్ళిపోయాడు సార్, బాత్రూంలోకి వెళ్ళిపోయాడు, టాయిలెట్లోకి వెళ్ళిపోయాడు, టాయిలెట్ లాక్ చేసాడు. ఇంక దగ్గరికి వెళ్ళేసరికి బ్లడ్ లాగా వస్తుంది మాకు టాయిలెట్లో. సో ఇంకా అప్పుడు ఏం చేసామంటే టాయిలెట్కి ఇది ఉంటుంది కదా సార్, విండో ఉంటుంది కదా, ఆ విండోని కొట్టాం.
విండో.
కొడితే మనకు వ్యూ దొరుకుతుంది కదా. కొట్టేసరికి ఆమె అక్కడ పడి ఉంది, చనిపోయిందో లేదో తెలియదు అనమాట. మరి ఆ మూల ఈ బేసిన్ కింద కూర్చున్నాడు అనమాట, కబోర్డ్ కింద ఎలా కూర్చున్నాడు, కళ్ళు తెరవకుండా అలా జస్ట్. సో వీళ్ళందరూ అంటారు చేతిలో కత్తి ఉంది సార్, కొట్టేస్తాడు, బ్లడ్ ఒకటి ఉంది, పక్క కత్తి ఉంటుంది అనుకుంటాం మన వాళ్ళకి అనుకున్నాం. అప్పుడు ఈ పైప్ లైన్ వేస్తున్నారు సార్ స్టేషన్, రైల్వే స్టేషన్లో. ఆ పైప్ లైన్ ఒకటి తీసి ఈ కిటికీలోంచి పెట్టి ఆయన లాక్ చేసాం, అలా నిలబడకుండా లాక్ చేసి డోరు బదలగొట్టాం. బదలగొట్టి లోపలికి వెళ్ళి, లోపలికి ముందు ఆమె తీసాం, అప్పటికే చనిపోయింది.
అయ్యో.
అయితే ఆమె తీసి ఫస్ట్ ఎయిడ్ చేయడానికి ట్రై చేస్తే 108 అని చెప్పేసి చనిపోయింది సార్ అని. ఫుల్ ఆఫ్ బ్లడ్, ఈడైతే లేచి ఉన్నాడు, ఈయన తీసుకొచ్చాం. అయితే ఐడెంటిటీ ఎలాగా, ఆవిడెవరు ఈడెవరు, అక్కడ తేడా. అసలు ఎలా పట్టుకుంటాం?
అవును.
ట్రైన్ ఒకటి ఆగకూడదు.
ట్రైన్ మీది మొత్తం ఆపరేషన్ అవ్వడానికి కనీసం 10 నిమిషాలు అవుతుంది కదా, మరి ట్రైన్ ఆగిందా?
10 నిమిషాలు సార్, 10 మినిట్స్ సార్, 10 మినిట్స్ ఆపాడు. ఇంకా అని చెప్తున్నారు సార్ మూవ్ అవ్వాలి సార్ ట్రైన్ అని చెప్పేసి. సో నేను ఇంకేం చేశానంటే టక్కున ఒక ఐడియా వచ్చింది సార్. ముందు S9 ఉన్న వాళ్ళందరూ కూడా మీ మీ లగేజ్ పట్టుకుని కిందకి దిగిపోండి, కింద దిగిపోండి అనేసరికి అందరూ అలా లగేజ్ పట్టుకుని కిందకి తీశారు. 2 బ్యాగులు మిగిలాయి. సో 2 బ్యాగులు మిగిలేసరికి ఆ 2 బ్యాగులు ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే 2 టికెట్స్ ఉన్నాయి, పూనా టు బరంపూర్
పూణే టు బరంపూర్.
2 టికెట్లు ఉన్నాయి. ఇంక ఓపెన్ చేసానికి దాంట్లో ఐడి కార్డ్స్, ఇద్దరు భార్యాభర్తలు.
వీడికి అనుమానం అనమాట ఆమె మీద. ఇద్దరు ముంబైలో పనులు చేసుకుంటూ ఉంటారు. ఆమె ఎవరితో మాట్లాడినా కూడా, పాలోడితో మాట్లాడినా కూడా, సీరియల్ చూస్తున్నాం సార్ అలాగే సేమ్ అనమాట, పాలోడితో మాట్లాడినా కూడా అనుమానమే. ఇంకా అసలు ఎవరితో ఇలా జస్ట్ అలా చూసిన అనుమానమే. ఆడు ముంబైలో ట్రైన్ ఎక్కినప్పటి నుంచి ఆమెను బాత్రూమ్ కూడా పంపించాడు కాదు ఆ డౌట్కి. సో అక్కడ గొడవ గొడవ అయిపోయి వాళ్ళ బ్రదర్స్కి ఫోన్ చేసింది ఆమె, నన్ను ఉంచుతున్నాడు కాదు ఈయన, నేను వచ్చేస్తాను అని చెప్తుంటే, అయితే అమ్మ మీరు మళ్ళీ ఎక్కండి నేను బావకు చెప్తాలే, బావ తీసుకొచ్చింది ఎందుకు అక్కడ గొడవ అని చెప్పి వాళ్ళ బ్రదర్స్ ఫోన్ చేశారు. వీళ్ళంతా ట్రైన్ ఎక్కారు. ట్రైన్ ఎక్కిన తర్వాత నుంచి టీటీ వచ్చి టికెట్ అడిగినా అనుమానం, నువ్వు అడిగితే ఇటు మాట్లాడుతున్నావు. సో ఈవెన్ వాష్రూమ్కి వెళ్తానన్నా వాష్రూమ్కి వెళ్ళడంలే. ఆమె వాళ్ళ బ్రదర్కి ఫోన్ చేస్తుంది, నాకు వాష్రూమ్స్ కూడా వెళ్ళవట్లేదు, నాకు కడుపు పొంగిపోయింది, కడుపు అంతా నొప్పెడుతుంది, అసలు వెళ్ళవట్లేదు అని అంటే, అమ్మ మరి ఇలా ఓర్చుకో, మళ్ళీ ఓర్చుకొని వచ్చేసే అని చెప్పుకొని ఆమె అలా అలా ఉంది. మరి ఇంకా ఆపుకోలేక విజయనగరం వచ్చినాక ఆమె వెళ్ళిపోయింది వాష్రూమ్. వాష్రూమ్కి వెళ్ళిపోయేసరికి ఈడు ఇంకా నా మాట అనలేదు, ఈడు వెళ్ళిందని చెప్పి ఈ చైన్ ఉంటుంది కదా సార్, సేఫ్టీ చైన్, ఆ సేఫ్టీ చైన్ తీసుకొని బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. ఆమెతో పాటు వెళ్ళిపోయి మెడకు పెట్టేసి లాగేశాడు సార్. మెడకు పెట్టి లాగేశాడు. అది ఏమాత్రం అంటే ఆల్మోస్ట్ మెడ సగం వరకు కట్ అయిపోయిందంట, కట్టి లాగేశాడు, చనిపోయింది పాపం. సో లక్కీలీ ఐడియా రావడం, వాళ్ళిద్దరు ట్రేస్ చేస్తారు. లేకపోతే ఈ ట్రైన్ మనం పంపించేసాం అనుకోండి, మరి ఇంకా వాళ్ళు ఎవరో కూడా మనకు తెలియదు, వీళ్ళు ఎవరో కూడా తెలియదు.
తెలీదు. అవును.
సో నెక్స్ట్ ఏం చేసామంటే వెంటనే పలాసలో ఇన్వెస్టిగేషన్ టీమ్ని ఒకటి రెడీ చేస్తాం. ఇన్వెస్టిగేషన్ టీమ్ నాకు రెడీ చేసేసి ట్రైన్ వచ్చేస్తుంది, మీరు ఇమీడియట్గా అక్కడ ట్రైన్ ఎక్కేసేయండి, ఇంజిన్ ఒకటి ఎక్కండి, ఈ మన మెయిన్ పెట్టేది ఉందో అది S9 ఒకటి ఎక్కండి, గార్డు పెట్టి ఒకటి ఎక్కండి, ఎక్కేసి ఇంజిన్ డ్రైవరు ఆపడు, ఇంకా నువ్వు ఇంజిన్లోంచి ఇన్వెస్టిగేషన్ అంతా. సో స్టేట్మెంట్ అంతా డీటెయిల్స్ స్టేట్మెంట్, టీటీగా స్టేట్మెంట్, ట్రైన్ మూవ్ అవుతుంది ట్రైన్లోనే, అందులో ఉన్న చుట్టుపక్కల ఎవరైతే చుట్టూ ఉన్నారో వాళ్ళ స్టేట్మెంట్లు. సో ఇవన్నీ ఆన్ the way తీసుకున్నాం సార్. చాలా బాగా ఎస్పీ గారు డిఎస్పీ గారు అప్రిషియేట్ చేశారు. నేను కొత్తగా ఇంకా జాయిన్ అవుతాం, అరే అలాగే వచ్చింది నీకు ఏంటంటే ఏమో సార్ స్పాంటేనియస్గా వచ్చేసింది ఐడియా, రన్నింగ్ ట్రైన్లో ఇన్వెస్టిగేషన్ సార్ వచ్చారు సార్.
అంటే రన్నింగ్ ట్రైన్లోనే ఇన్వెస్టిగేషన్. అంటే వాళ్ళు బరంపూర్లో దిగి మళ్ళీ వెనక్కి వచ్చారా?
అది ఎక్సలెంట్ ఇన్వెస్టిగేషన్ సార్.
సార్ ఆ కేసులో కన్విక్షన్ వచ్చిందా?
అది యాక్చువల్గా ఏం తెలుసా, కన్విక్షన్ వచ్చేది, అయితే వాడు సూసైడ్ చేసుకొని చనిపోయాడు. కన్విక్షన్ వచ్చేసింది, సూసైడ్ చేసుకొని చనిపోయాడు.
ఎక్కడ?
అక్కడ బరంపూర్లో చనిపోయాడు సార్.
వాడు పాపాన్ని వాడే.
వాడు పోయాడు. సో మా కేసు యాక్షన్ డ్రాప్ చేస్తాం. నా పోలే నాకు పోయిందిలే అని చెప్పి ఫస్ట్ కేసు ఎలా అయింది, సక్సెస్ అయ్యాము, వెళ్ళి కోర్టు కూడా
సార్ మన జిఆర్పి తర్వాత ఎక్కడికి వచ్చారు?
జిఆర్పి తర్వాత ఆందోళన వచ్చాను sir.
Morning Visakhapatnam to Palasa, Palasa to Visakhapatnam train తిరుగుతుంటుంది.
అవును
అందులోనే ప్యాకెట్ ఆడుతుంటారు.
అవును అవును సార్. యాక్చువల్గా ఏంటంటే లేదు సార్, అయితే అలా ఆర్గనైజ్డ్ క్రైమ్ అది కాదు సార్.
అదొక ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే కదండి అది.
మనకి పేకాట ఆడుతున్నది అయితే మ్యాక్సిమం పూరి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఈ ట్రైన్ ఎక్కుతారు సార్. మనకి మధ్యలో ఎక్కేసి మధ్య మధ్య స్టేషన్ ఎక్కిన వాళ్ళందరూ పలాసలో దిగి అక్కడి నుంచి ఎక్స్ప్రెస్ ట్రైన్ ఎక్కుతారు.
సో వీళ్ళు చిన్న చిన్న ఆడుకుంటారు కానీ ఆర్గనైజ్డ్ క్రైమ్ అయితే లేదు సార్. ఆర్గనైజ్డ్ క్రైమ్ అయితే లేదు. ఒకటి శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో ఆర్గనైజ్డ్ క్రైమ్ అనేది ఒకటి ఉండేది, ఒక వ్యాన్లో పెట్టి తిప్పుకోవాలని ఒకటి ఉండేది, కానీ అది ఎప్పుడు ట్రేస్ అవ్వలేదు ఎవరుకున్నాం, ట్రేస్ అవ్వలేదు.
హుహు.
కానీ సార్
కానీ చాలామంది ఏమంటారంటే ఆమ్దా శ్రీకాకుళం ఉన్న ఈ ప్యాకెట్ మెంబర్స్ అందరూ కూడా లంచ్ బాక్స్ తీసుకొని ట్రైన్ ఎక్కుతారు.
ప్యాకాట్ అయితే ఆడుతారు. లేదు సార్, లేదు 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 సార్, కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు.
ఆ! కరెక్ట్‌గా.
ఎందుకంటే నేను రైల్వేస్ ఆల్మోస్ట్ 2.5 years చేశాను సార్.
హ్మ్.
2 years చేశాను, ఎప్పుడు నెవ్వర్ సార్.
అంటే కొంతమంది నౌపాడ దిగి అక్కడ నుండి గుణుపూరు వెళ్ళే ట్రైన్‌లో కూడా వాడుతుంటారంటారు.
అది మరి గుణుపూర్ అప్పుడు నేను వెళ్ళేసరికి రాలేదు సార్ యాక్చువల్లీ. సరే ఇదైతే మాత్రం ఈ ట్రైన్ అయితే మాత్రం ఎప్పుడు అసలు ఆర్గనైజ్డ్ క్రైమ్ జరగలేదు, డెఫినెట్లీ చెప్తాను.
హ్మ్. జీఆర్‌పీ తర్వాత అండి?
ఆందోళన వచ్చాను సార్,
ఆహా! ఎంతకాలం పనిచేశారు జీఆర్‌పీలో? 2.5 ఇయర్సా?
2.5 years sir.
హ్మ్.
ఆ తర్వాత ఆందోళన
సార్ జీఆర్‌పీలో ఎక్కువ స్నాచింగ్‌లు గాని జరుగుతుంటే అవి దొరుకుతాయి, రికవర్ అవుతాయంటారా?
అవును సార్. రైల్వేస్లో ఒక ఇదేంటంటే సార్, సాధారణంగా అయితే దొంగలందరూ కూడా వాళ్ళు కూడా మూవ్ అయిపోతుంటారు, ఆడు వచ్చి పోతుంటాడు.
హ్మ్.
ఇక్కడలాగా ఎంఓ లేకపోతే ఫలానా దగ్గర ఒకటి ఇచ్చి మనకి ఆడి మీద షీటు అని
అవును. ఏముండదు. అంటే వాడు కరెక్టే మీరు చెప్పింది. వాడు చేయాలనుకుంటాడు. లేదా ఈళ్ళు మర్చిపోయి పడుకున్నా ఎత్తుకెళ్ళిపోతుంటాడు.
పట్టుకెళ్ళిపోతాడు.
హ్మ్.
సో క్యాజువల్ అఫెండర్స్ కూడా ఎక్కువ మంది ఉంటారు సార్.
హ్మ్.
అయితే వన్స్ దొరికాడంటే ఆయన్ని మనం ఏదో ఇన్వెస్టిగేషన్ చేసేసి పట్టుకున్న 1 or 2 కేసులు పట్టుకోవచ్చు, కానీ సార్ మ్యాక్సిమం పబ్లిక్గా దొరికిపోతాడు సార్. ఇది ఫ్యాక్ట్.
హ్మ్. కానీ రికవర్ అవుతదండి?
దొరుకుతారు సార్. ఒకేసారి దొరికితే 20 నుంచి 30 కేసులు ఎగిరిపోతాయి సార్.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాడు దొరకడు మనకి, ఒక 1 year నుంచి వాడు మనకి వాంటెడ్ క్రిమినల్ అవుతాడు.
వాడు ఎక్కడ కూడా మూవ్ అవుతుంటాడు కదండీ!
వాడు మూవ్ అవ్వడు సార్. వాడికి వీళ్ళకి ఏంటంటే కొన్ని ప్లేసెస్ ఉంటాయి సార్, కొన్ని హైడౌట్స్, ఎక్కడ ట్రైన్ స్లో అవుద్ది ఇవన్నీ వాళ్ళకి తెలుసు.
ఆ!
ఎక్కడ ట్రైన్ స్లో అవుద్ది, ఎక్కడ మనం దిగేసి ఎస్కేప్ అయిపోవచ్చు, అవన్నీ వాళ్ళకి ఒక ఐడియా ఉంటా ఉంటారు.
జీఆర్‌పీలో మీరు ఐడెంటిఫై చేసిన గ్యాంగ్స్ ఏమన్నాయా?
ఉన్నాయి సార్. బీహార్ గ్యాంగ్ ఐడెంటిఫై చేసాం, తెచ్చాం బీహార్కి వెళ్ళి.
హ్మ్. రాంచీ గ్యాంగా?
బీహార్కి వెళ్ళి ఒక చిన్న ఫోన్, చిన్న ఫోన్ సార్, ఒక స్మాల్ ఫోన్.
ఆ!
అది చేసిన పెద్ద తప్పు ఏంటంటే ఆ ఫోన్ వాడాడు.
ఓహ్!
ఆ ఫోన్ వాడటం ఇలా సార్ బీహార్లో.
ఇదండి సిక్కా గ్యాంగ్ ఎప్పుడైనా ఎదురైందా మీకు?
సిగా గ్యాంగ్ కాదు సార్, ఇది పార్టీ గ్యాంగ్ది ఉండేది, అది తెచ్చాం, వాళ్ళు క్యాచ్ చేసాం.
హ్మ్. అంటే రైల్వే ట్రాక్ మీద రూపాయి కాయిన్ పెట్టి ట్రైన్ ఆపి దోచుకునే ఘటనలు ఏమైనా హ్మ్.
అది మన దగ్గర లేవు సార్. అది మన దగ్గర only sir bag lifting, attention diversion, ఇవి మెయిన్ ఈ రెండు కేసులే.
హ్మ్.
అటెన్షన్ డైవర్షన్ అంటే పేపర్లు అడ్డు పెట్టుకుంటారు, పేపర్లు అడ్డు పెట్టుకుని బ్యాగ్ ఉంటుంది అనమాట, పేపర్లో ఉంటుంది, ఆ జిప్ ఓపెన్ చేసేస్తాడు అలా.
ఆ!
అది చూసి చూస్తే ఈ కింద ఉంటాడు, మనం చూసుకోం. ఈ జిప్పు ఇలా జస్ట్ షార్ప్ నైఫ్ ఉంటుంది సార్, అది కట్ చేసేస్తాడు సార్. కట్ చేసేసి ఓపెన్ చేస్తాడు. పెన్నుతో జిప్ ఉంటుంది కదా సార్, పెన్నుతో నా జిప్ మధ్యలో కన్నా అనుకోండి సార్, మధ్యలో ఊడిపోద్ది.
ఆ! ఆ!
ఎంత జిప్ అయినా మీరు ట్రై చేయండి, అది ఇంకేంటి హ్యాండిల్ పెట్టగలేదు సార్.
అది జిప్ హ్యాండిల్‌కి హోల్ ఉంటది. ఆ!
మనం మామూలు జిప్కి మధ్యలో పెన్తో వచ్చండి, అది ఓపెన్ అయిపోద్ది,
అచ్చా! పళ్ళు టూత్ మధ్యలో.
పళ్ళు ఓపెన్ అయిపోతాయి సార్.
ఆహా!
చేపెట్టి తీసేస్తారు.
<chuckles> ఆ!
చాలా ట్యాక్ట్ఫుల్గా ఉంటారు sir. Bag lifting maximum bag lifting sir, bag lifting, chain snatching.
Back lifting అంటే రన్నింగ్‌లో దిగిపోతాడా?
Bag lifting అని రన్నింగ్లో దిగుతారు సార్.
ఆ! ఎక్కడ ఎక్కువ?
రన్నింగ్లో దిగుతారంటే పడుకున్న మ్యాక్సిమం అయిపోతాయి సార్, మ్యాక్సిమం పడుకున్నాక అయిపోతాయి.
అచ్చా!
అయితే హైదరాబాద్ నుంచి వచ్చే ట్రైన్స్ మనకి ఎర్లీ అవర్స్ వస్తాయి చూడండి సార్. ఈ ఎర్లీ అవర్స్ ట్రైన్స్ 3 to 5 అయిపోతాయి సార్ ఆ మనిషి.
హుహు.